హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా తక్కువ క్లాత్ తోటి, అంటే శారీలో పెద్ద బార్డర్ వచ్చింది, సిక్స్ ఇంచెస్ అంత బార్డర్ వచ్చేసింది. అదంతా తీసేగా తక్కువ క్లాత్ తోటి ఇలాగ అంబ్రెల్లా టాప్ కానీ ఫ్రాక్ కానీ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. అలాంటి బార్డర్ వచ్చినప్పుడు కస్టమర్కి ముందే చెప్పాలండి, ఎంత హైట్ వస్తే అంత పెడతాము, ఫ్లోర్ లెంత్ రాకపోవచ్చని. అలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. నాకు దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ ఇంచెస్ అనేది బార్డర్ పోయింది, పైన ఒక త్రీ ఇంచెస్, మొత్తానికి టెన్ ఇంచెస్ వరకు పోయింది. సో మనకి కింద దాకా రాదనమాట. సో అంబ్రెల్లా టాప్ లాగా తీ కట్ కటింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి, అదే చెప్పాలన్నమాట వాళ్ళకు కూడా కస్టమర్లకి. సో నేను అలాగే చెప్తే సరే అని ఒప్పుకున్నారు. పాత శారీ అనమాట. సో ఇప్పుడైతే బాడీ పార్ట్ కోసం వన్ మీటర్ కాటన్ క్లాత్ని అయితే తీసేసుకున్నాను. ఇది వచ్చేసి లైనింగ్ అండి, తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ వచ్చేసి త్రీ బై ఫోర్త్, లైనింగ్ అవసరం లేదు, అందుకని చెప్పేసి నేను లైనింగ్ అయితే కట్ చేయట్లేదు హ్యాండ్ కోసం. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసానండి, మనం జాయిన్ చేసుకోవాలి కదా బాడీ పార్ట్ని బాటమ్కి అందుకుని. వీళ్ళకి బాడీ హైట్ వచ్చేసి పన్నెండున్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం పైన ఒక పావించు, కింద ఎలాగో హాఫ్ ఇంచ్ ఇచ్చేసాం, పైన ఒక పావించు ఇస్తే సరిపోతుంది. ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత వీళ్ళకి చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై రెండు, దాంట్లో నాలుగో భాగం ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. పైన కూడా ఎనిమిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలా నీట్గా. కింద కూడా అంతే, ఫ్లో ఫుల్ గేరా అండి, ఫుల్ గేరాతో అయితే వస్తుంది, కానీ హైట్ కొంచెం తక్కువ అవుతుంది అనమాట. అయితే వీళ్ళకి షోల్డర్ వచ్చేసి మొత్తానికి పదమూడు ఇంచులు, దాంట్లో సగం ఆరున్నర, చంకడౌన్ కూడా నేను ఆరున్నర పెడుతున్నాను. తర్వాత చెక్ చేస్తాను చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందో లేదో. సో అదే ఆరున్నర కింద కూడా పెట్టుకోండి. షోల్డరు చంకడౌన్ రెండు కూడా ఆరున్నరే వచ్చేటట్టు పెట్టాను. ఒకసారి చెక్ చేస్తాను అనమాట చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందో లేదో. ఇలాగే ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా ఇలాగే ఎల్ షేప్ ఇచ్చేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఈ ఎల్ షేప్ దగ్గర టచ్ అయ్యేటట్టు మార్కింగ్ వేసుకుని అప్పుడు మనం ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. ఈ టాప్కి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఉందండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం కుట్టడానికి ఎంతైతే పెట్టుకుంటామో అంత వదిలేసుకుని తర్వాత గీత కింద నుంచి కొలుచుకోవాలి, మనకి ఆరున్నర మ్యాచ్ అయిందా లేదా అని. సో నాకు కొంచెం ఎక్కువైందండి, చూడండి ఇలాగా చూస్తే నాకు పాతకు ఏడు ఇంచులు అయితే వచ్చింది. కొద్దిగా లైట్గా పైకి కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఇచ్చామో లేదో చెక్ చేస్తున్నాను. కొద్దిగా రెండు గీతలంతా నా వైపుకి వచ్చిందనమాట, కొంచెం ఎక్కువ పెట్టినట్టున్నాను. ఇప్పుడు మళ్ళీ నీట్గా మార్కింగ్ వేసుకుందాం ఇలాగా, ఇప్పుడు సెట్ అయిపోతుంది. అలాంటప్పుడు మనం చంక డౌన్ దింపుకునే కన్నా ఫస్ట్ చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఇచ్చామో లేదో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇచ్చేస్తే మనకి మళ్ళీ చంక డౌన్ దగ్గర మార్పులు చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నాకు కొంచెం లైట్గా ఎక్కువ వచ్చేసింది, అందుకని చెప్పేసి మళ్ళీ పైకి పెడితే కొంచెం కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అంటే వీళ్ళకి ఆరు పావు వరకు చంక డౌన్ అనేది సరిపోతుంది. ఆరున్నర పెట్టాను కదా చంక డౌను, ఆరు పావు ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది టాప్ అయినా సరే ఫ్రాక్ అయినా సరే ఎంత వచ్చిందో చెక్ చేసుకుని మార్కింగ్ అయితే వేసుకోవాలండి. లేదనుకుంటే రెండున్నర వేసుకుంటే సరిపోతుంది. అంతే, మనకి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని రెండున్నరకి మార్కింగ్ వేసుకున్నా కూడా మనకు సరిపోతుంది అనమాట. సో నాకు వచ్చేసి రెండున్నర వచ్చింది, అంటే రెడీ అయిన తర్వాత రెండున్నర అనమాట. అటు ఖర్చులు ఇటు ఖర్చు వదిలేసి మధ్యలో రెండున్నర. నెక్ డౌన్ కోసం నేనైతే మూడున్నర తీసుకున్నాను, బ్యాక్ పార్ట్ నెక్ డౌన్ కోసం. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. కర్వ్ స్కేల్తో నీట్గా తీసేసుకుంటే మనకి బోట్ నెక్ షేప్ అయితే వస్తుంది. సో ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు వదిలేయండి. తర్వాత డీప్ వచ్చేసి నేనైతే ఒక రెండున్నర ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను, ఎక్కువ వద్దని చెప్పారు. విడ్త్ వచ్చేసి ఒకటిన్నర తీసుకుంటున్నాను. డీప్ వచ్చేసి రెండున్నర, విడ్త్ వచ్చేసి ఒకటిన్నర, ఎక్కువ వద్దని చెప్పారు అందుకుని. ఇప్పుడు మనకి వేరే షేప్ ఇద్దాము. ముందు వీడియోస్లో చాలా షేప్స్ ఇచ్చాం కదా, ఈసారి అయితే నేను డైమండ్ షేప్ ఇస్తానండి. ఇలాగా జస్ట్ సింపుల్గా ఇలా డైమండ్ షేప్ ఇచ్చేస్తాను, సరిపోతుంది ఇలా ఇచ్చేస్తే, ఓకేనా. తర్వాత వచ్చేసి నడుము లూజ్ ఇరవై ఎనిమిది, దాంట్లో నాలుగో భాగం ఏడు ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది ఇంచులు. అంటే వీళ్ళకి చెస్ట్ నడుము సేమ్ అనమాట. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేను నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను అంతే. ఇలాగా నీట్గా మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఎలాగైతే కటింగ్ చేసుకున్నామో, అది ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. అయితే నెక్ దగ్గర కట్ చేసుకోండి, కానీ అక్కడ నెక్ కింద పార్ట్ డైమండ్ షేప్ ఉంది కదా, అది కట్ చేయకండి. మళ్ళీ మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకుంటానికి ఇబ్బందిగా ఉంటుంది, అందుకని చెప్పేసి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. సో అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి మనకి క్లాత్ సేవ్ అవ్వాలంటే నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా, బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ ఏమి లేదండి, జస్ట్ మొత్తం కూడా ఫ్రాకే కాబట్టి అంతా క్లోజ్లోనే ఉంటుంది. కానీ నాకు ఇక్కడ క్లాత్ సేవ్ అవ్వడానికి నేను ఏం చేస్తున్నానంటే ఇలా కోరాస్ ఉన్నాయి నా వైపు పెట్టుకున్నాను కదా, మళ్ళీ జాయిన్ చేసేసుకుంటాను. అది జాయిన్ చేసుకుంటానికి కావాల్సిన ఖర్చు పెట్టేసుకుని నేను మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. అలా వేయటం వల్ల మనకి ఇక్కడ జాయింట్ రావటం వల్ల క్లాత్ అనేది సేవ్ అవుతుందండి, లేకపోతే క్లాత్ వేస్ట్ అవుతుంది అనమాట. చూసారా, మనకి ఖర్చు కోసం నేనైతే ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్నాను, మళ్ళీ కుట్టేటప్పుడు జాయిన్ చేస్తానమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా ఇలాగా నీట్గా మార్కింగ్ వేసుకోండి బ్యాక్ పార్ట్ ఆధారంగా. చాలా బాగా సేవ్ అవుతుందండి క్లాత్ అనేది, ఎందుకంటే రెండు ఫోల్డింగ్ వైపుకే ఉండాలి కాబట్టి మనం ఇక్కడ జాయిన్ చేసేసుకుంటే కోరాస్ ఉన్న చోట మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. ఇలా అలా నీట్గా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి, సరిపోతుంది. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి నేను ఒక వన్ ఇంచ్ తీసుకున్నాను, లేకపోతే చెస్ట్ ఎక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, సైడ్ జాయింట్ వైపుకి ఎక్కువ. ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా నీట్గా మార్కి వేసేసుకోండి. అయితే బ్యాక్ పార్ట్లో మనం మూడున్నర ఇంచులు తీసుకున్నాం కదా నెక్ డీపు, ఫ్రంట్ పార్ట్లో నాలుగు ఇంచులు తీసుకోండి. మరి పీకకు పట్టేసినట్టుంటే వాళ్ళకి నచ్చదనమాట, అందుకని నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది దింపాను.
ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా నీట్గా ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత కరువు స్కేల్ తోటి మళ్ళీ నీట్గా ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. మరి పైకి వచ్చినట్టు ఉండదన్నమాట, కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మీరు ఫస్ట్ గీత దగ్గర మనకి మూడు గీతలు పెట్టాం కదా చంక రౌండ్ దగ్గర, ఫస్ట్ గీత దగ్గర మనకి ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ లోతు తీసుకోవాలన్నమాట. మనకి లోతు నార్మల్గా బ్లౌజ్కి ఎలాగైతే తీస్తామో అలా కాకుండా కొంచెం పైకి తీసుకుంటే ముడతలు రావు. ప్రిన్సెస్ కట్ కాబట్టి షోల్డర్ దగ్గర నుంచి ఒక తొమ్మిదిన్నరకి చెస్ట్ మార్కింగ్ వేసుకుని కింద ఎడ్జ్ దగ్గర ఇక్కడ మనం రెండున్నరకు ఒక మార్కింగ్ వేసుకుని ఆ తర్వాత పైకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలన్నమాట. కింద రెండున్నర తీసుకుంటే పైన మూడు తీసుకోవాలి, కింద మూడు తీసుకుంటే పైన మూడున్నర తీసుకోవాలి. ఇలా క్రాస్గా రావాలి. ఇది చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి వీళ్ళకి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలా మార్కింగ్ వేసుకోవాలి, అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి చిన్న సైజు వాళ్ళకి బాగుంటుందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నేను ప్రిన్సెస్ కట్ ఎప్పుడు కూడా కట్ చేసేటప్పుడు నేను కట్ చేయను అనమాట, కుట్టేటప్పుడే కట్ చేస్తాను. సో మీకు ఎటు వీలుగా ఉంటే అదే చూసుకోండి. మొత్తం కూడా నీట్గా ఇలాగా ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ అవసరం లేదు, ఓన్లీ బాడీ పార్ట్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచు హైట్ ఎక్కువ తీసుకోవాలండి, కింద హైట్ ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కదా, అందుకని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే పైకి ఎత్తినట్టు రాదనమాట. ఇప్పుడు నీట్గా ఇలాగా మార్కర్ తోటి ఇలా వీలర్ తోటి మార్కింగ్ వేసుకుంటే అడుగు భాగంలో కూడా ఆ మార్కింగ్ అనేది పడుతుంది. ఇలాగా ఇక్కడ ఒక చిన్న టక్స్ ఇచ్చేసేయండి, ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి కింద పార్ట్ అనమాట. నేను ఎంత బార్డర్ మొత్తం కట్ చేసేసాను. బార్డర్ కట్ చేయగా మిగిలిన క్లాత్ ఇది. వాళ్ళకి ముందే చెప్పాను అనమాట, బార్డర్ అంతా పోగా ఎంత మిగిలితే అంతే హైట్ పెడతానని. నాకైతే థర్టీ ఇంచెస్ వచ్చింది కింద బాడీ పార్ట్, పైన ఒక పన్నెండున్నర, మొత్తానికి నాకు ఫార్టీ వన్ ఫార్టీ టూ అలా వచ్చింది, ఫార్టీ వన్ వచ్చింది ఖర్చులన్నీ పోగా. సో ఇది అండి క్లాత్. అయితే పళ్ళు తీసేసాను, కింద బార్డర్ తీసేసాను, మొత్తానికి నాకు ఒక మూడున్నర మీటర్ దాకా మిగిలింది. ఇప్పుడు హ్యాండ్ కోసం అయితే సగానికి ఫోల్డ్ చేశాను. మనకి లెఫ్ట్ నుంచి రైట్కి, రైట్ నుంచి లెఫ్ట్కి ఏదైనా సరే ఇలాగ ఫోల్డ్ చేసుకుంటే మనకి టూ హ్యాండ్స్ ఒకేసారి కట్ అవుతాయి. అయితే నేను బాడీ పార్ట్ పెడుతున్నాను చూడండి. ఇలా చేయటం వల్ల క్లాత్ అనేది సేవ్ అవుతుంది అనమాట. ముందు సగానికి ఫోల్డ్ చేశాను, ఆ తర్వాత రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ హ్యాండ్కి ఫోల్డ్ చేశాను అనమాట. అప్పుడు మనకి ఏమొచ్చిందంటే రైట్ సైడ్ ఫోల్డింగ్ వచ్చింది. ఓకేనా? రైట్ సైడ్ ఫోల్డింగ్ రావడం వల్ల మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా క్లోజ్గానే ఉంటుంది. చూడండి, బాగా జారిపోయే క్లాత్ అండి.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కట్ చేసేసుకోండి దేని దానికి. తర్వాత కట్ చేసుకున్నా పర్లేదు, ఫోల్డింగ్ అనేది మాత్రం కరెక్ట్గా ఉండాలి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, వేస్ట్ అవ్వదు క్లాత్ అనేది. సో దీనికైతే నేను ఒక ఫోర్ హండ్రెడ్ తీసుకుంటున్నానండి, ఎందుకంటే మనకి కింద వైర్ పీకో అయినా నార్మల్ వైర్ పీకో అయితే ఇంకా ఎక్కువ తీసుకుంటాను, నార్మల్ పీకో అయితే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అనమాట. రెగ్యులర్ కస్టమర్ కాబట్టి ఫోర్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తున్నాను దీనికి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము, దీనంతా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మిగిలిన క్లాత్లో హ్యాండ్ కట్ చేద్దాం. ఫస్ట్ ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోండి. జస్ట్ మనకి నార్మల్ హ్యాండ్సే త్రీ బై ఫోర్త్ అనమాట. అంటే ఎంత రావాలి మనకి, ఫోర్టీన్ ఇంచెస్ అయితే హైట్ రావాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి టెన్ ఇంచెస్, హైట్ వచ్చేసి ఫోర్టీను, నాకు ఫిఫ్టీన్ ఉంది, సరిపోతుంది. ఎందుకంటే పైన ఖర్చులు కింద ఖర్చులు పోగా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూడండి బాగా జారిపోతుంది అనమాట క్లాత్ అనేది. మొత్తం పదిహేనున్నర ఉంది, సరిపోతుంది నాకు. ఆరున్నర ఆర్మ్ లూజ్ కదా, చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందో లేదో. సో అదంతా పోగా మిగిలిన క్లాత్ని మొత్తం కూడా నేను కింద బా బాటమ్ పార్ట్కి వాడేసుకున్నాను. ముందే చెప్పుకోవాలండి కస్టమర్స్కి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బార్డర్ అంతా పోగా పళ్ళు పోగా నాకు మిగిలిన క్లాత్లోనే అడ్జస్ట్ చేసి కుడతాను. ఖచ్చితంగా ఫ్లోర్ లెంత్ రాదు, అది ఖచ్చితంగా కరెక్ట్. ఫ్లోర్ లెంత్ అయితే రాదండి. మామూలుగా మనకి అంబ్రెల్లా ఫ్రాక్ అలా టాప్ ఎలా ఉంటుందో అలా వస్తుంది అనమాట. ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు కట్ చేసేయండి. మీకు మార్కింగ్ కనిపించట్లేదు కానీ నార్మల్గా హ్యాండ్ కర్వ్ ఎలా తీస్తారో అలాగే తీసేసుకోవాలి. చంకడౌన్ పాత ఒక మూడు, హ్యాండ్ మనకి ఆరున్నర వచ్చింది. నేను అటు ఇటు తిప్పకూడదు కదా, అందుకు నేనేం అటు జరిగానమాట, అందుకు నేను కెమెరాకి అడ్డుగా వచ్చాను. యాక్చువల్గా జరిపితే మొత్తం డిస్టర్బ్ అయిపోతుందండి. హ్యాండ్ లూజ్ కూడా కరెక్ట్గా వచ్చేసింది మనకి, వాళ్ళకి తక్కువే ఉంది, four point seven four and half అలా ఉందన్నమాట. హైట్ కూడా కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. చూడండి కరెక్ట్గా చూసుకోండి, సన్నగానే ఉంటారు కాబట్టి మనకైతే క్లాత్ విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ నేను ఒక నాలుగున్నరకి మార్కింగ్ వేసాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం మనకు ఉంటుంది అక్కడ. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. మిగిలిన క్లాత్లో మొత్తం కూడా బాటమ్ పార్ట్ అన్నమాట. నేను లైనింగ్ క్లాత్ని కాటన్ క్లాత్ని వన్ మీటర్ తీసుకున్నాను కదా బాడీ పార్ట్ కోసం, బాటమ్ కోసము పాలిస్టర్ క్లాత్ని రెండు మీటర్లు తీసుకున్నాను. వీళ్ళు సన్నగా బాగా చిన్న సైజు బ్లౌజ్గా చిన్న సైజు టాప్ కాబట్టి మనకి టూ మీటర్స్ అయితే సరిపోతుంది. అదే పెద్దవాళ్ళైతే three three and half four అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది మిగిలిన క్లాత్ని మొత్తం కూడా మనం ఎన్ని లేయర్స్ చేయాలంటే మొత్తానికి ఎయిట్ వస్తుంది అనమాట. ఇప్పుడు నేను చూడండి దీన్ని సగానికి ఫోల్డ్ చేస్తాను.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకొక సగానికి, మేము ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, అన్నీ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. కోన్ షేప్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, చీర మడత పెట్టినట్టు మడత పెడుతున్నాను. మనకి ఎలాంటి బొమ్మలు లేవు కాబట్టి, డిజైన్ లేదు కాబట్టి ఉల్టా సీదా అనే ఇబ్బంది ఉండదు. సగానికి ఫోల్డ్ చేశాను కదా ఇలాగా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను ఇలాగా. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఈ ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది, మొత్తం ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది. ఇలాగ ఈ ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉండాలన్నమాట, లేకపోతే అతుకులు వస్తుందండి. ఈ ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉండాలి. ఇప్పుడు కోన్ షేప్ పెట్టేద్దాం. ఇలాగా నా చేతిలో ఉంది కదా, దాన్ని తీసుకెళ్ళి అవతల వైపుకి వేసేయాలి కోన్ లాగా, సమోసా షేప్ ఇలాగా చూసారా. సో ఇలా వేయటం వల్ల నాకు థర్టీ అయితే రావాలండి హైటు, కనీసం థర్టీ అని ఉంటే వాళ్ళకి నచ్చినట్టు వస్తుంది అనమాట. వాళ్ళకి చెప్ వాళ్ళు మనకి ఎంత అయితే చెప్పారో అంత మ్యాక్సిమం ట్రై చేస్తానని చెప్పాను రావడానికి, కానీ వచ్చింది. మళ్ళీ ఫ్లోర్ లెంత్ అయితే రాదండి, ఎందుకంటే బార్డరే చాలా పోయింది కదా అందుకుని. నడాని ఇప్పుడు ఎనిమిది భాగాలు చేసుకోవాలండి. ఎనిమిది లేయర్స్ వచ్చాయన్నమాట. అంటే నడాని మనకి ఎనిమిది లేయర్స్ వస్తే మూడు పావు అలా వచ్చింది, మూడున్నర అలాగా ఖర్చులతో కలిపి పాతొక్క నాలుగు, పాతొక్క నాలుగుకి ఇలాగా మార్కింగ్ వేశాను. అయితే నేను నడుము దగ్గర కట్ చేయట్లేదు అనమాట, ఎందుకంటే కింద అతుకులు పడతాయి. ఇక్కడ ట్వంటీ ఎయిటే వచ్చింది, మనకి థర్టీ రావాలి. కొద్ది క్లాత్ తక్కువ వచ్చింది. ఇలాగ చూసుకుంటూ వెళ్తే మనకి కొంచెం క్లాత్ అనేది తక్కువ వచ్చిందనమాట. ఇక్కడ థర్టీ వచ్చిందండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా జరుపుకుంటూ వెళ్ళాను అనమాట. లాస్ట్కి వచ్చేసరికి చూడండి ఇక్కడ థర్టీ వచ్చింది కదా, ఇక్కడ మనకి థర్టీ రావాలన్నమాట. థర్టీ అన్నా థర్టీ వన్ అయినా పర్లేదు, మరీ ట్వంటీ ఎయిట్ అలా కాదు, కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు. ఇక్కడ నడుము దగ్గర నుంచి ఇక్కడ ఒక మార్కింగ్ వేశాను థర్టీకి. మళ్ళీ కొంచెం జరుపుకుంటూ వెళ్తున్నాను. కెమెరాకి అడ్డొచ్చినా కూడా కొంచెం ఇబ్బంది పడకండి, ఎందుకంటే జరిపామంటే మొత్తం జారిపోయే క్లాత్ డిస్టర్బ్ అయిపోతుంది. మీరు కూడా ఇలాగే మార్కింగ్ వేసుకోవాలి, ఇలాగ థర్టీ, మళ్ళీ కొంచెం కొంచెం జరుపుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగా నడుము దగ్గర నుంచి ఇక్కడ వరకు, అక్కడ కొంచెం మనకి తక్కువ వస్తుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కట్ చేస్తాం కదా క్లాత్ని, దాన్ని జాయింట్లు వేసుకోవాలి. జాయింట్లు వేసుకున్న తర్వాత నడుము కట్ చేయాలి. ముందే కట్ చేసేస్తే ఉల్టా పల్టా అయిపోయి మొత్తం కూడా డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు, అసలే జారిపోయే క్లాత్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. పిన్ని పెట్టేస్తున్నాను నేను. పిన్ని పెట్టేసుకుని ఈ హైట్ దగ్గర మా మార్కింగ్ వేసాం కదా, అది కట్ చేస్తాను. ఈ మిగిలిన క్లాత్ ఉంటుంది కదా కట్ చేసిన దగ్గర, అక్కడ అతుకులు వేసిన తర్వాత నడుము దగ్గర కట్ చేస్తాను. నడుము దగ్గర కూడా ఒక పిన్ని పెట్టుకోండి. మీకు ఎన్ని పిన్లు కావాలంటే అన్ని పెట్టుకోండి, అంతేకాని మీరు ఫ్రాక్ను మాత్రం డిస్టర్బ్ చేయకండి. ఇక్కడ చూడండి, ఇంకా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇప్పుడు కింద మిగిలిన క్లాత్ని పక్కకి జాయింట్ వేయాలన్నమాట.
ఇక్కడ జాయింట్లు వేసుకోవాలి. ఇక్కడ కూడా కరెక్ట్గా లేదు, దీన్ని కూడా కరెక్ట్ చేసేసుకుందాము. అంతే, ఇవన్నీ మొత్తం ఎయిట్ లేయర్స్ ఉన్నాయి. ఎయిట్ లేయర్స్కి మనం జాయింట్లు వేసుకోవాలి. నీట్గా కట్ చేసుకుని జాయింట్ వేసుకున్న తర్వాత నడుము లూజు కట్ చేసుకుందాం. చాలా తక్కువ క్లాత్తోనే అయిపోతుందండి, నీట్గా వస్తుంది. టైం కూడా పడుతుందండి ఇన్ని అతుకులతోటి, ఇంత జారిపోయే క్లాత్తో అంటే మనకి ఇబ్బంది అవుతుంది. దాని తగ్గట్టే మనీ తీసుకోవాలి కదా. మొత్తం ఎయిట్ లేయర్స్ అండి. ఎయిట్ లేయర్స్ కూడా జాయింట్లు పడతాయి. ఇంగో ఈ పీస్ అనమాట. ఈ పీసు కొంచెం హెచ్చు తగులైనా పర్లేదు, ఎందుకంటే మళ్ళీ మనం కట్ చేసుకోవాలి. జాయింట్లు వేసిన తర్వాత నడుము దగ్గర పిన్ను పెట్టాం కదా, అది కరెక్ట్గా పెట్టుకుని మనం చూసుకోవాలన్నమాట. నేనైతే ఇలాగ అడ్జస్ట్ చేస్తున్నాను కరెక్ట్గా ఎటైతే వస్తుందో అని. ఎయిట్ లేయర్స్ మొత్తం. నార్మల్గా స్టిఫ్గా ఉన్నాయితే పర్లేదు, జారిపోయే క్లాత్తోనే ఇబ్బంది పడాలి మనం. ఇలా చూసేసుకోండి నీట్గా చూసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసుకుందాం. ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకుని చూపించడం ఇబ్బందే, కట్ చేయడం కూడా ఇబ్బందేనండి, కుట్టడం కూడా ఇంకా ఇబ్బంది అన్నమాట. జారిపోయే క్లాత్ కదా అందుకుని. సో నేనేమైనా అడ్డొస్తే కొంచెం అండర్స్టాండ్ చేసుకోండి ఇక్కడ సిచ్యువేషన్ అనేది. అంటే ఎవరైనా కెమెరా పట్టుకుంటే ఆ అడ్డు అనేది రాదు, కానీ పెట్ పట్టుకునే వాళ్ళు లేరు కాబట్టి నేను చెప్పేది అర్థం చేసుకోండి. అప్పుడు మీకు ఈజీగా ఫ్రాక్ అనేది అర్థమైపోతుంది, లాంగ్ ఫ్రాక్ అయినా సరే అంబ్రెల్లా డ్రెస్ అయినా సరే. సో ఈ పీసులన్నీ కూడా ఇప్పుడు మనం జాయిన్ చేసుకుని రావాలన్నమాట. పిన్సే పెట్టుకుంటారో గమ్మే పెట్టుకుంటారో ఇంకేమైనా పెట్టుకోండి, మీరు మాత్రం నీట్గా కుట్టుకుని రండి మిషన్ మీదకి వెళ్ళి, ఓకేనా? నేను అదే చేస్తాను, ఇప్పుడు వెళ్ళి మిషన్ మీద కుట్టుకుని వస్తాను. ఫైనల్గా అయితే మిషన్ మీద కుట్టుకొచ్చేసానండి. కొన్ని తిప్పలు పడ్డానులేండి పిన్స్ అయ్యి పెట్టుకుని. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నడుము లూజ్ దగ్గర నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది నాకు. ఈ నడుము కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి, ఎందుకంటే జాయింట్లు వేసాం కదా. ఇలా చెక్ చేసుకోకపోతే మొత్తం కుట్టిన తర్వాత మనకి ఏమవుతుందంటే కింద అడుగు భాగంకి వచ్చేసరికి హెచ్చు తగులు వస్తాయన్నమాట. ముందుగానే మనం కరెక్ట్గా చూసుకోవాలి. కరెక్ట్గా చూసుకోకపోతే మనకి హెచ్చు తగులు వచ్చి మొత్తం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ముందుగానే చూసుకుని ఇలా కట్ చేసుకోవాలి, ఇలా నీట్గా చూసారా, అలాగా అనమాట. టేప్ పెట్టేసుకుని కట్ చేసుకుంటే ఆ కొంచెం తక్కువ రాకపోయి ఉంటే నాకు ఇంత ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఇబ్బంది లేకుండా లాంగ్ ఫ్రాక్ ఎప్పుడు అవ్వదండి, కష్టపడాల్సిందే. ఆ కస్టమర్ సాటిస్ఫై అయ్యే వరకు కష్టపడాల్సిందే. సో నడుము కూడా కరెక్ట్గా చూసుకుని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఫుల్ ఫుల్ గేరా వస్తుంది అనమాట. అంత తక్కువ క్లాత్లో కూడా నార్మల్గా అయితే ఇంత ఫుల్ గేరా అయితే ఇవ్వరు. ఇక్కడ ఒక పిన్ని పెట్టాను కదా, తీయటం మర్చిపోయినట్టున్నాను.
ఈ పిన్ను ఆ పిన్ను అని కాదండి, మీకు దగ్గరలో ఏ పిన్ను ఉంటే అది పిన్ను పెట్టేసుకోవచ్చు మీరు, ప్రాబ్లం ఏం లేదు. ఇది మాట ఫుల్ గేరా అనమాట. ఇంకా హైట్ ఒకటే తక్కువ వచ్చింది, ఫుల్ గేరా వచ్చేసింది. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే లైనింగ్ క్లాత్ టూ మీటర్స్ తీసేసుకున్నాం కదా, దీన్ని లంగాలా కట్ చేసేయాలి. అంటే ఇలాగా మనకి ఫోల్డింగ్లో వస్తుంది కదా, ఫోర్ ఫోల్డింగ్స్. ఫోల్డింగ్ అనేది మొత్తం నా వైపుకు ఉంది. నడుము లూజు ఏడు ఇంచులు, దాని ఖర్చుకి ఒక వన్ ఇంచు. మొత్తానికి నేను ఏం చేస్తున్నానంటే ఒక తొమ్మిది ఇంచులు ఎనిమిదిన్నర ఇంచుల వరకు కట్ చేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. దీనికోసం ఏం కష్టపడక్కర్లేదు. ఇక్కడ హైట్ వచ్చేసి ముప్పై ఇంచులు కదా, కొంచెం తక్కువే తీసుకోవాలి. ముప్పై ఇంచు కన్నా కొంచెం తక్కువ తీసుకుంటే బెస్ట్. నేనైతే ముప్పై తీసుకుని తర్వాత చూస్తాను, ఎక్కువ ఉంటే కట్ చేస్తాను అనమాట. ఈ మిగిలిన క్రాస్గా కట్ చేసిన క్లాత్ని మనం పైపింగ్ కింద వాడుకోవచ్చు. రెగ్యులర్ కస్టమర్లు అయితే ఫ్రీగా వేయచ్చు, మనం ఎలా కుట్టలేదు కదా, అందు అది కొనలేదు కదా అందుకుని. సో అయిపోయిందండి ఫైనల్గా. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు మనం బాడీ పార్ట్ ఉంది కదా, తిప్పేయడమే, అన్నిటిని తిప్పుకుంటూ వచ్చేయడమే. ఈ నెక్ కట్ చేసేసేయండి. వీటిని మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకుని తిప్పేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకుంటామే. ఇక్కడ నెక్ కట్ చేసేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని తిప్పేసుకుని మొత్తం కూడా అంతా రెడీ చేసుకుని వచ్చేయాలి. సో మీకు ఎలా రెడీ చేసుకోవాలో తెలుసు కదా. చూడండి ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇంకో ఫ్రంట్ బ్యాక్ నేను రెడీ చేసుకొచ్చేసాను, డాట్లు కూడా వేసేసాను. చూడండి ఇలా జాయిన్ చేసేయాలి. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్కి, లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ వైపుకి జాయిన్ చేయాలన్నమాట. ఇలా జాయిన్ చేయడం వల్ల మిడిల్లో మనకి ఖర్చు ఉండిపోతుంది, పైకి ఏం కనిపించదు. ఇలా కరెక్ట్గా. దీనికన్నా ముందు మనం ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవ్వాలండి. ఏంటంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోవాలి. మనకి ఇవి కింద బాటమ్ పార్ట్ జాయిన్ చేసే ముందు ఒక చిన్న టిప్ ఫాలో అవ్వాలి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని నడుము లూజ్ ఎంత వచ్చిందో డాట్లు వేసిన తర్వాత ఏడు ఇంచులు వస్తుంది కదా మనకి, ఏడు ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఎక్కడైతే ఏడు ఇంచులు వచ్చిందో అక్కడ ఒక వన్ ఇంచ్ అనేది ఇలా షేప్ తీసుకోవాలన్నమాట. జాయిన్ చేసే ముందు ఇలాగా షేప్ తీసుకుని నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫోర్ లేయర్స్కి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు జాయింట్ వేసేసుకుందాం. జాయింట్ వేసుకొచ్చేసాను రెండు వైపులా. చూడండి ఒక ఖర్చు కూడా కనిపించలేదు కదా. ఇప్పుడు వచ్చేసి మన షోల్డర్స్ కూడా జాయింట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేయాలంటే నార్మల్గా ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని లోతు తీయ తీయాలండి. కుట్టేటప్పుడు లోతు అని తీయచ్చు, లేకపోయినా కూడా పర్లేదు. ఇది సిల్క్గా ఉంటుంది కాబట్టి లైట్గా లో లోతు తీసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి ఆరున్నరకి. ఇలా మార్కింగ్ వేసుకుని థ్రెడ్స్ పెట్టమన్నారు, అది కూడా రెడీ చేసి పెట్టేశాను థ్రెడ్స్ కూడా. నడుము దగ్గర థ్రెడ్ పెట్టేసేయండి, వీళ్ళు ఖచ్చితంగా థ్రెడ్ పెట్టుకుంటారనమాట. ఇక్కడ నడుము లూజ్ ఇక్కడ మార్కింగ్ వచ్చింది కదా, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత థ్రెడ్ పెట్టుకోండి. నేను ముందుగానే ఒక రెండున్నర ఇంచులతోటి ఫోల్డింగ్ చేసి కుట్టేసి తిప్పేశాను అనమాట.
ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా రఫ్ ఇచ్చేస్తే పర్లేదు, ఇవ్వకపోయినా పర్లేదు. మొత్తం ఈ నాలుగు లేయర్లు కూడా back two layers, front two layers, ఈ నాలుగు లేయర్స్ని ఒక రెండు ఇంచుల వరకు కుట్టుకుంటూ వెళ్ళి అప్పుడు దేని దానికి సపరేట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలా మొత్తం కూడా.